URNEWSTVకి స్వాగతం. నా పేరు మాధురి. డాక్టర్ విద్య సమాజంలో అత్యున్నతమైనదని కాంగ్రెస్ నాయకులు ఖమ్మం నగరంలో భక్త రామ్దాస్ కళాక్షేత్రంలో డాక్టర్స్ మెడికల్ అకాడమీ ట్రింప్ సక్సెస్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు తుమ్మల యుగంధర్ తనయుడు హాజరై మాట్లాడారు. చాప్టర్స్ మెడికల్ అకాడమీ స్థాపించి కొద్ది రోజుల్లోనే వందలాది మంది విద్యార్థులను డాక్టర్లుగా తీర్చిదిద్ది ప్రజలందరి మన్ననలు పొందిందని కొనియాడారు. ఈ సందర్భంగా డాక్టర్స్ మెడికల్ అకాడమీ డైరెక్టర్స్ రాయల సతీష్ బాబు, ఈగ ధరణిలు మాట్లాడుతూ డాక్టర్స్ కావాలనే లక్ష్యాన్ని చేరవేరేందుకు ఇరవై ఐదేళ్లు తమ విద్యా బోధనలకు దోహదపడుతున్నాయని, తమకు సహకరించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. రానున్న రోజుల్లో మరిన్ని ఫలితాలు సాధించి డిఎంఏ సత్తా చాటుతామని తెలిపారు. అనంతరం డాక్టర్స్ మెడికల్ అకాడమీ కోచింగ్ ద్వారా ఎంబీబీఎస్ సీట్ సాధించిన విద్యార్థులను సత్కరించారు.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్స్ మెడికల్ అకాడమీ స్టూడెంట్స్కి, పేరెంట్స్కి, ఫ్యాకల్టీకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖమ్మం ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత సంవత్సరం వచ్చినప్పుడు ఫస్ట్ టైం డాక్టర్స్ మెడికల్ అకాడమీ ఫంక్షన్కి రమ్మని అడిగితే ఏంటా కార్యక్రమం అని చెప్పి వచ్చాం. చూసిన తర్వాత చాలా అద్భుతంగా చేశారు. ఈరోజు సాయంత్రం కూడా ఉన్- రావాల్సిన కార్యక్రమం ఉంది, కానీ వేరే కార్యక్రమాలు ఉండటం వల్ల రాలేకపోతున్నాం. తప్పకుండా ఖమ్మం పట్టణాన్ని medical academy పరంగా నెంబర్ వన్ స్థానంలో ఉంచుతున్నటువంటి సతీష్ అండ్ టీం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళకి కావాల్సినటువంటి ఎటువంటి సపోర్ట్ అయినా సరే తప్పకుండా మేము చేసి ఖమ్మం పట్టణాన్ని తెలంగాణ రాష్ట్రంలో కాదు ఉమ్మడి రాష్ట్రంలో నెంబర్ వన్గా చేసే కార్యక్రమంలో డాక్టర్స్ మెడికల్ అకాడమీ కూడా పాల్పంచుకున్నందుకు వారిని అభినందిస్తూ, ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఖమ్మం నుంచి ఎక్కువ మంది డాక్టర్స్ తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. Thank you.
Thank you. వీడియోది.
క్లాసు ఇందాక నేను డేవిడ్ వేరే చైర్లో కూర్చొని.
Hi, this Royal Satish Babu, Doctors Medical Academy, Khammam. ఇవాళ మంది ట్రైంఫు మీట్. ట్రైంఫు అంటే నా అర్థం ఏంటంటే a very great success meet. ఎందుకంటే మనం మెగా సక్సెస్ మీట్ పెట్టాం, గిగా సక్సెస్ మీట్ పెట్టాం, ఇక అసలు దానికంటే పవర్ఫుల్ ఏం పెట్టాలని అర్థం కాక మనం వెరీ గ్రేట్ సక్సెస్ మీట్ అని ట్రైంఫు మీట్ అనేది మనం అరేంజ్ చేసాం ఇవాళ. సో మీకు తెలుసు ఆల్రెడీ మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో forty nine medical seats from Khammam, that ఒక స్మాల్ ఇన్స్టిట్యూట్ నుంచి. తర్వాత ఇయర్లో సెవెంటీ ఫైవ్ medical సీట్స్, తర్వాత ఇయర్లో నైంటీ ఫైవ్ medical సీట్స్, మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో one zero eight government medical. ఇవన్నీ కేవలం గవర్నమెంట్ ఎంబీబీఎస్ medical సీట్స్ మాత్రమే. తర్వాత ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో we are expecting more than that. ఇంకా రిజల్ట్స్ రాలేదు కాబట్టి more than that we are expecting. And one more thing ఏంటంటే ఇప్పటివరకు medical సీట్లలో డాక్టర్స్ మెడికల్ అకాడమీ గొప్ప గొప్ప మరి లా బెస్ట్ ర్యాంకు అంతకుముందు వచ్చింది మనకి. ఎప్పుడు అంటే సిక్స్ ట్వంటీ మార్క్స్ వచ్చినాయి, సిక్స్ సెవెంటీ మార్క్స్ వచ్చినాయి. అప్పుడు కూడా మన rest of Hyderabad state first వచ్చాం. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనం ఏంటో నిరూపించాం. వెరీ వెరీ హార్డ్ పేపర్, ఎందుకంటే ఈజీ పేపర్లు ఇస్తే ఎవడైనా సాధిస్తారు, కానీ వెరీ హార్డ్ పేపర్లు తెచ్చినోడే దమ్మున్న వ్యక్తి అని అర్థమైంది. ఇప్పుడు మనకి డాక్టర్స్ మెడికల్ అకాడమీలో స్టాఫ్కి ఎంత దమ్ముంది అనేది ఇక్కడ నుంచి అర్థమైంది మనకి. ఎందుకంటే వెరీ టఫ్ పేపర్లో, ఎందుకంటే లెక్చరర్స్ కూడా టఫ్ అయిన పేపర్లో సిక్స్ ట్వంటీ సిక్స్ మార్క్స్ తెచ్చుకొని and all India all India rank three zero seven open కేటగిరీలో తెచ్చుకోవడమే కాకుండా రెస్ట్ ఆఫ్ హైదరాబాద్ అంటే మొత్తం జిల్లాల్లో ఒక రెండు జిల్లాలు మినహాయిస్తే మొత్తం జిల్లాల్లో మనకి స్టేట్ ఫస్ట్ రావడమే కాకుండా నాన్ కార్పొరేట్ సిస్టంలో స్టేట్ ఫస్ట్ వచ్చింది. కాబట్టి ఇదే దిశగా మనం ఈసారి కూడా మనం లాంగ్ టర్మ్ క్లాసెస్ స్టార్ట్ చేశాము. సో ఇక్కడ ప్రోగ్రామ్ అనేది ఇంపార్టెంట్. చాలామంది ఏంటంటే ఆన్లైన్కి వెళ్ళిపోతున్నారు, ఆన్లైన్కి వెళ్ళి ఆవాలా ఈవాలా అని పట్టుకొని ఇంటికాడ ఉండి టైం వేస్ట్ చేస్తున్నారు. దయచేసి మీరు ఇంటికాడ ఉంచొద్దు. పేరెంట్స్ ముఖ్యంగా గమనించండి, మీరు ఇంటికాడ ఎవరి పిల్ల ఏ స్టూడెంట్ని కూడా ఇంటికాడ ఉంచి చదివీకండి. ఆ డబ్బులు ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, మా కోచింగ్ సెంటర్లో జాయిన్ చేపియండి. And one of the best academy మీకు తెలుసు డాక్టర్స్ మెడికల్ అకాడమీ. ఎందుకంటే మన ప్రోగ్రామే డిఫరెంట్గా ఉంటుంది. మన సక్సెస్ ఎందుకు అంటే మన ప్రోగ్రామ్ యొక్క సీక్రెట్, మన ప్రోగ్రామ్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వస్తే వాళ్ళ కాంపిటీషన్, వాళ్ళకి ఏమేం ఏం చేయాలి, ఏం చేయాలని చెప్పడం కాదు, ఏం చేయొద్దు అని కూడా చెప్పాలి. What to do, what not to do అనేది కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో అందరూ కూడా లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఆలోచించండి, ఎక్కడికెక్కడికో పోకండి. అలానే ఏదో కొత్త ఇన్స్టిట్యూట్స్ లేకపోతే ఫెయిల్యూర్ ఇన్స్టిట్యూట్స్ నమ్మకండి. ఎందుకంటే చాలామంది ఫేక్ రిజల్ట్స్ ఇస్తున్నారు హైదరాబాద్, ఎస్పెషల్ హైదరాబాద్ వాళ్ళైతే వాళ్ళ నమ్మకండి. ఎందుకంటే డైరెక్ట్గా నమ్మాలో నమ్మకపోద్దో నేను ఒకటే సీక్రెట్ చెప్తాను, మీరు ఆ కాలేజీ పోయి వాళ్ళ రిజల్ట్ తీసుకొని ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్లు చేసి మీకు నిజము అనిపిస్తేనే జాయిన్ అవ్వండి. So I'm wishing all the very best. This Royal Satish Babu, doctors medical academy, Khammam.
యథావిధిగా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా మేము నిజాయితీతో కూడిన సక్సెస్ మీట్ను కండక్ట్ చేయగలుగుతున్నాము. ఈ సంవత్సరం మనకు ఖమ్మం జిల్లాలోనే హయ్యెస్ట్ మార్కులతో పాటు నాన్ కార్పొరేట్ కాలేజీలు తీసుకుంటే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాం. బయాలజీలో, కెమిస్ట్రీలో, ఫిజిక్స్లో కూడా Khammam highest mark doctors medical academy సాధించగలిగింది. ప్రతి సంవత్సరము జెన్యూన్ రిజల్ట్ను ప్రకటిస్తూ విజయవంతంగా ముందుకు వెళ్తున్నాం. ఆ విధంగా మనం సక్సెస్ మీట్ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఇంతకుముందు మా పార్ట్నర్ సతీష్ చెప్పినట్టుగా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్కు ఆన్లైన్ కోర్సులు వస్తున్నాయని కోచింగ్ తీసుకోవడం అనేది పేరెంట్స్కి సరైన పద్ధతి కాదు. అది ఫైవ్ థౌజండ్కి సిక్స్ థౌజండ్కే మీకు medical సీటు వచ్చేటట్టు చదువు చెప్పడం ఎవరి వల్ల సాధ్యం కాదు వాస్తవానికి. అది అది పేరెంట్స్ గుర్తించాలి. ఖచ్చితంగా మీకు ఆఫ్లైన్ క్లాసెస్ ఉండాలి. టీచర్ ముందు కూర్చొని క్లాసులు వింటేనే అర్థమవుతుంది. అది ఆన్లైన్ ఎవరు ప్రోత్సహించకండి.